నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణ సమీపంలోని అల్లూరి సీతారామరాజు గిరిజన గురుకుల పాఠశాలలో కౌడిపల్లి మండల కేంద్రంలో గత మూడు రోజులుగా జరుగుతున్న సీఎం కప్ మండల స్థాయి పోటీలలో భాగంగా క్రీడలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, నర్సాపూర్ పట్టణ బల్దియా ఉపాధ్యక్షులు నయీం ఉద్దీన్, ఆర్డీఓ భూపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్ రావు, M P D O Madhulatha, municipal commissioner Ramakrishna, B R S party senior నాయకులు సత్యం గౌడ్, ప్రసాద్, పార్టీ మండల అధ్యక్షులు భోగ శేకర్, దలావత్ రాజు, కల్లూరి హరి కృష్ణ,దుర్గా రెడ్డి, నాయికోటి, లక్ష్మి కాంతం, సంతోష్ గౌడ్, రాజు, సామ్యా నాయక్, రవికుమార్, విఠల్ గుప్తా, ఆనంద్ రావు, కృష్ణా గౌడ్, సలీం, సైఫ్, సాయి గౌడ్, సాకేత్ గౌడ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
కానీ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశం లేక చాలా మంది తక్కువగా పార్టిసిపేట్ చేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. దీనిపైన మరి మన గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ మళ్ళీ తర్వాత కూడా సెక్రటరీస్ వారికి అవగాహన కల్పించి మరి ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యేట్టుగా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏంటంటే మనం ఆడుతూ ఉంటే మనకు శారీరకంగా మరి అదేవిధంగా మనకు బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. చాలా మంది పేరెంట్స్ మేము ఏమనుకుంటామంటే పిల్లలు ఊరికే ఆడుకుంటున్నారులే, వాళ్ళని ఆడుకొని ఎంతసేపు చదువు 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 అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. కానీ ఆడుకోవడం వలన మరి ఒక రిలీఫ్ అనేది వారికి వస్తుంది. అదేవిధంగా మన బ్రెయిన్లో కొత్త ఎంజైమ్స్ కూడా ఉత్పత్తి అయితే అవి మనకి ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కొద్దో కొద్దో కొంచెం సేపు ఆడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి చాలా మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది ఏంటంటే స్టేట్ లెవెల్లో కూడా ఆడుతున్నారు విద్యార్థులు విద్యార్థులు. మరి ఆ స్పోర్ట్స్ మెన్స్కి సంబంధించి చూసుకుంటే వాళ్ళ చదువులో కూడా స్కూల్స్కి సరిగా రాకున్నా కూడా చదువులో కూడా వారికి మంచి మార్క్స్ వస్తూ ఉన్నాయి. అంటే ఆడడం వల్ల వారికి కొత్త ఉత్సాహం వస్తుంది, ఆ ఉత్సాహంతోనే వాళ్ళు చదువుకోగలుగుతున్నారు. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మేము ఏమనుకుంటాం, చదువుకుంటే మరి పిల్లలు బాగా చదువుకుంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు లేకుంటే ఐపీఎస్ ఆఫీసరు ఒక కమిషనర్ ఏదో అవుతారనేసి అనుకుంటారు. కానీ ఆడడం వల్ల కూడా మనకు మరి త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ ద్వారా కూడా వాళ్ళకి జాబ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేది కూడా మన విద్యార్థులు విద్యార్థులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ బాగా ఆడి నేషనల్ లెవెల్ వరకు కానీ స్టేట్ లెవెల్ కనుక వెళ్ళి మీకు ఒక మంచి గుర్తింపు వస్తే ఆ గుర్తింపు ద్వారా కూడా ప్రభుత్వాలు మీకు ఉద్యోగ అవకాశాలు మరి కల్పించడం జరుగుతుంది ఆ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్లో అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రంలో మన సిరాజుద్దీన్ గారికి కూడా డిఎస్పీ పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సింధు గారికి కూడా మనము కమిషనర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తారు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మరి అదేవిధంగా మిమ్మల్ని బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్స్ కూడా పెట్టుకొని మీకు మంచి శాలరీస్ ఇచ్చేటువంటి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకునేటువంటి పిల్లలతో పాటు ఆడడంలో కూడా ఉత్సాహం చూపించాలని చెప్పేసి కూడా ప్రోత్సాహం, అటువంటిది ప్రోత్సాహాన్ని కూడా ఇంట్లో తల్లిదండ్రులు కానీ మరి అదేవిధంగా స్కూల్లో పీఈటీస్ కానీ మరి వాళ్ళ టాలెంట్స్ గుర్తించి వారికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను. బాగా ఆడినటువంటి పిల్లలు, ఎందుకంటే మనం ఎయిత్ నైన్త్ గ్రామాల్లో ఆడినాం, ninth tenth eleven tenth eleven twelfth మండల స్థాయిలో ఆడినాం, మళ్ళీ రేపు జిల్లా స్థాయిలో ఆడతారు. బాగా ఆడేటువంటి పిల్లల్ని కూడా వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేటందుకు మన రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఆ స్పోర్ట్స్ స్కూల్లో కూడా మిమ్మల్ని పంపించి అక్కడ ట్రైన్ ఇప్పి ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. మరి ఎంతసేపు మనం మనం ఎంతసేపు ఏం చేస్తున్నాం అంటే ఇంతకుముందు మరి సుహాసిని గారు చెప్పినట్టుగా మనం చాలా స్పోర్ట్స్ ఆడేటోళ్ళం. ఇంతకుముందు మనం చిన్న చిన్న గల్లీలో ఆటలు ఎన్నో ఆటలు, మనకు గోలీ ఆటలు కానీ గోలీకాయలు ఆడతారా ఇప్పుడు మీరు? మర్చిపోయింది. మేమైతే అప్పుడు డబ్బాలు డబ్బాలలో గోళీలు జమ చేసుకుంటే నేను ఎన్ని సంపాదించుకున్నాను, అన్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు గోళీ ఆటలే. మనం మట్టిలో ఆడుకుంటే ఏంటంటే ఆ బలం అనేది మనకు శక్తి అనేది మట్టి ద్వారా వస్తుంది. కాబట్టి అది ఆటలు మర్చిపోయినాం, బొంగురాలు, మళ్ళీ అదేవిధంగా ఏంటంటే గిల్లి టప్ప.